తీరా మంచిగా తీరా.
పోయినసారి నవ్వుకుంటా తీసాం 200 రేటు ఉన్నప్పుడు. కొంచెం ఏడ్చినట్టు యాక్టింగ్ చేస్తాడు.
ఏడ్చినట్టు యాక్టింగ్ చేయాలా?
తప్పట్లేగా మరి.
చలో, ఇవన్నీ బస్తాలు? Number ID?
Zero licking.
40 బస్తాలు.
నంబర్ చెప్పు.
ఏ ఊరే? 296. బాగుంది ఇది. 0 0.
40 బస్తాలా?
యూట్యూబర్.
చూడు, 490.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మనం మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈరోజు శుక్రవారము 21వ తారీఖు. ఈరోజు కొనుగోలు ఎలా ఉంది ఏంటితో మనం రైతులతో మాట్లాడదాం. అదేవిధంగా ఇక ఈ రేట్లు ఎందుకు ఇంతగానో మందంగా కొంటున్నారు, అదేవిధంగా రైతుల బాధలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనతో పాటు రైతులు ఉన్నారు కదా. ప్రతి ఒక్క మార్కెట్ గుంటూరు కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, వరంగల్ కానివ్వండి, మహబూబాద్ కానివ్వండి, అన్ని మార్కెట్లలో రైతుల రక్తాన్ని పీల్చుకుంటారు అందరూ కలిసి, నాకు తెలిసి అయితే. ఎందుకంటే పోయిన సంవత్సరం ఉన్న రేటు ఈ సంవత్సరం లేదు. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువగా పెట్టుబడి పెట్టడం జరిగింది. ఎరువుల రేటు పెంచారు, పైన దుక్కి మందు పైన స్ప్రే చేసే మందుల రేటు పెంచారు, విత్తనాల రేటు పెంచారు, అదేవిధంగా కూలీల రేటు కూడా పెంచడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే మెయిన్గా చూసుకుంటే మాత్రం ఒక్క రోజుకి మిరపకాయలు తెంపడానికి 10 నుంచి 5ంటికి తెంపడానికి 300 తీసుకుంటారు. 2 గంటలు ఏరడానికి 100 రూపాయలు తీసుకుంటారు. ఇవన్నీ కూలీలు పోగా మనం రోజు నీళ్ళు కొడతాం తోటకి, పైన మందు కొడతాం, మన కష్టం అంతా పోగా మనకైతే ఎలాంటి రూపాయి కూడా మిగలట్లేదండి. ఇక్కడ మార్కెట్లో రేటు చూసుకుంటే మాత్రం తాలు మిర్చికి ఏమో 5,000,
5,000 కాదు, 4,900.
4,985 రూపాయలు తాలు మిర్చికి. ఈ విధంగా అయితే కొనుగోలు జరుగుతుంది. ఇక మనకు మంచి క్వాలిటీ 31 బస్తాలు. మీ పేరు?
భిక్షం.
భిక్షం గారు 13,475 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది.
తాలు నెరి దారుణం. తాలుకాయ
ఈ విధంగా అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మెయిన్గా చూసుకుంటే మాత్రం చాలా మంది రైతులు అయితే ఘోరంగా బాధపడుతున్నారు. ఎందుకంటే మంచి రేటు ఉంటుందని చాలా వరకు ఆశపడి చాలా వరకు తోటలు ఎక్కువ పెట్టారు.
ఆశపడి
ఈ సంవత్సరం 2 ఎకరాలు పెట్టేటోడు 3-4 ఎకరాలు పెట్టారు. కనీసం 14,000 కాకుండా 16,000 17,000 ఉంటే కనీసం పెట్టిన పెట్టుబడికి డబ్బులు వస్తాయని బాధపడుతున్నారు.
17, 18.
ఇక్కడ మార్కెట్ చూస్తే చాలా దారుణంగా ఉంది. వరంగల్ మార్కెట్లో మాత్రం జెండాపాట 13,600, గుంటూరు మార్కెట్ చూసుకుంటే 14,000, ఖమ్మం మార్కెట్లో 14,000 ఈ విధంగా కొనుగోలు జరుగుతూ ఉంది. కాకపోతే మనకు ఆ జెండాపాట వదిలేస్తే మాత్రం కొనుగోలు మాత్రం 13,400, 13,200, 300 అంతే క్వాలిటీ మిర్చి ఉన్నా కానీ. ఈ రైతు మన సబ్స్క్రైబరే. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారన్నా?
60 బస్తాలు.
60 బస్తాలు తీసుకురావడం జరిగింది. ఈయనది వచ్చేసరికి మన రైతు ఈయన కొద్ది గొప్ప మనం చెప్పే మందులు కానివ్వండి, మనం చెప్పే విత్తనాలు వేయడం వల్ల ఈయన రేటు చూసుకుంటే మాత్రం 13,799 అంటే 13,800 రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే జరిగింది. మంచి ఎన్ని ఎకరాలన్నా?
2.5 ఎకరాలు.
2.5 ఎకరాలు అనమాట. తాలుకాయలు చూసుకుంటే మాత్రం 14,900 సారీ 4,985 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఈయనది ఆయనది <coughs> సేమ్ రేట్ అనమాట. ప్రజెంట్ చూసుకుంటే మాత్రం
ఏహే, ఆయనదా నాదా? ఆయనది కూడా సేమేనా?
ఆయన కూడా సేమ్ రేటు, నీది కూడా సేమ్ రేటే. అంటే తాళ్ళు చెప్తున్నా నేను, తాళ్ళు.
అదే అదే
ఈ విధంగా కొనుగోలు జరిగింది మహబూబాద్ మార్కెట్లో కానివ్వండి, ఏ మార్కెట్లో అయినా కానివ్వండి, రేటు మాత్రం ఈ విధంగా ఉంది. చాలా వరకు అయితే అన్ని రకాల మిరప చాలా వరకు మందంగా తీసుకుంటున్నారు రైతులు కూడా.
మందంగా తీసుకుంటున్నారు.
చెప్పండి అన్న, ఏమైనా చెప్పగలుగుతారా మార్కెట్లో మనం ఎవరైనా డౌట్లు ఏమైనా చెప్పండి, మీ బాధలు కూడా ఏముంటాయి?
ఇప్పుడు తాలుకాయలు 7,000 తీసుకుంటే నెరి అధ్వానంగా 4,985 రూపాయలు తీసుకుంటారు.
అన్న
చాలా దారుణం.
లైన్ రాపిస్తాడు అన్న, లైన్లో రాపిస్తాడు.
మినిమం 6,000 అయినా తీసుకుంటామని అనుకుంటే ఇగో 6,000 కూడా లేదు,
కితనా పడి?
800,
4,985
4,985 రూపాయలు తాలు చాలా దారుణంగా పడిందని రైతు చెప్తాడు.
13,800. నాయి
నేను రాసేటానికి కాదు, నా రేట్లు చెప్పేటోడిని.
నీ ఎట్లున్నాయో నేను చూడలే, కాంటా పెడతారు, నేను పోతాను.
ఇక్కడ మార్కెట్లో ఏ ఏ రేట్ ఉందో అది చెప్తా ఉంటాయి. ఈ రోజు మహబూబాద్ మార్కెట్లో మనం జెండాపాడ చూసుకుంటే మాత్రం 14,011 రూపాయలు చేయడం జరిగింది.
అన్న కాంటా వచ్చింది.
నిన్న మాత్రం 14,159 రూపాయలు చేశారు.
సరే అన్న.
ఈ రోజుకి నిన్నటికి 150 రూపాయలు తగ్గించారు. అంటే ఈ రోజు చాలా మందంగా కొన్నారు, చాలా సరుకు ఎక్కువగా రావడం జరిగింది. ఈ రోజు శుక్రవారం అయిపోయింది, అదేవిధంగా శని ఆదివారం హాలిడే కాబట్టి కొన్నారు.
రేపు హాలిడే కాబట్టి మందంగా తీసుకోవడం జరిగింది.
మళ్ళీ వచ్చే వారం చూసుకుంటే మాత్రం సోమవారం మంగళవారం మార్కెట్ ఉంటుంది. కంపల్సరీ అయితే మీరైతే సోమవారం మంగళవారం తీసుకురండి. దాని తర్వాత మళ్ళీ బుధవారం నుంచి మళ్ళీ సోమవారం వరకు మార్కెట్ లేదు, మళ్ళీ సోమవారం స్టార్ట్ అవుతుంది. ఈ సోమవారం వచ్చే వారం 2 రోజులు, మళ్ళీ వచ్చే వారం వారం మొత్తం నడుస్తుంది. కాబట్టి మీరు వచ్చే వారం అయితే జాగ్రత్తగా మిర్చి తీసుకురండి, ఇక్కడ డ్రై తీసుకురండి. ఏడైతే 12,000 14,000 కూడా పోతలేదు, 12,500 13,200 వరకు అయితే కొనుగోలు అవుతా ఉండి.
12,000.
మీరైతే కంపల్సరీ అయితే 12,200 వరకు లాట్ అయితే కొనుగోలు జరిగింది. మంచి సైజు కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. ఓకే అండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.